ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం మొక్కల్లో వ్యాధులు అనగా మొక్కల్లో వైరస్ల వల్ల ఏ వ్యాధులు కలుగుతాయి, అదేవిధంగా బ్యాక్టీరియాల వల్ల కలిగే వ్యాధులు, శిలీంధ్రాల వల్ల కలిగే వ్యాధులు ఈ యొక్క వీడియోలు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వైరస్ వ్యాధులు, మొదటగా వైరస్ వ్యాధులు చూద్దామండి. ఈ యొక్క వైరస్ల వల్ల కొబ్బరిలో వేరు విల్టు తెగులు, చిని, అదేవిధంగా బత్తాయిలో ఈ యొక్క వైరస్ వల్ల ట్రిస్టిజా వ్యాధి వస్తుందండి. అదేవిధంగా వైరస్ల వల్ల వేరుశనగలు అయితే మొవ్వకుళ్ళు తెగులు వస్తుంది. మిరపలో ఈ యొక్క వైరస్ల వల్ల వెర్రితల తెగులు వస్తుంది. అదేవిధంగా పొగాకులో ఈ యొక్క వైరస్ల వల్ల మొజాయిక్ తెగులు అయితే వస్తుంది. ఇది వైరస్ల వల్ల కలిగే కొన్ని వ్యాధులు. నెక్స్ట్ బ్యాక్టీరియా వల్ల లేదా బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధులండి. ఈ యొక్క బ్యాక్టీరియా వల్ల వరిలో ఎండుగడ్డి తెగులు, నిమ్మలైతే గజ్జి తెగులు, మిరపలో అయితే ఈ యొక్క బ్యాక్టీరియాల వల్ల ఆకుమచ్చ తెగులు, క్యాబేజీలో నల్లకుళ్ళు తెగులు అనేవి ఈ యొక్క బ్యాక్టీరియాల వల్ల కలుగుతాయి. నెక్స్ట్ పోయినట్లయితే శిలీంధ్రాల వల్ల మొక్కలు కలిగే వ్యాధులండి. శిలీంధ్రాల వల్ల వరిలో అగ్గి తెగులు వస్తుందండి. వరిలో అగ్గి తెగులు వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క శిలీంధ్రాల వల్ల గోధుమలో కుంకుమ తెగులు వస్తుందండి ఈ యొక్క శిలీంధ్రం వల్ల. చెరకులు అయితే ఎర్రకుళ్ళు తెగులు, కొలిటోట్రైకమ్ ఫలికడం వల్ల ఈ యొక్క ఎర్రకుళ్ళు తెగులు వస్తుంది. వేరుశనగలో ఈ యొక్క శిలీంధ్రాల వల్ల తిక్కా తెగులు వస్తుందండి. ఇవి మొక్కలలో వైరస్లు, అదేవిధంగా బ్యాక్టీరియాలు, శిలీంధ్రాల వల్ల కలిగేటువంటి కొన్ని వ్యాధులు. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.